గతంలో ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన రాజకీయాలు చూస్తున్నాం. రూల్స్ లేవు, ఓట్లు లేవు, సీట్లు అంతకన్నా లేవు. తాము అధికార పీఠంలో కూర్చోవాలని డిసైడ్ అయితే చాలు, అన్నీ అవే చకచకా జరిగిపోతున్నాయి. తాజాగా మున్సిపల్ పీఠాలు వైసీపీ నుంచి టీడీపీ చేతిలోకి వెళ్తున్న వైనాన్ని బహుశా గతంలో ఎప్పుడు చూసి ఉండరు. మరీ ముఖ్యంగా ఆ జిల్లాలో వైసీపీ టీడీపీ నాయకుల మధ్య బల నిరూపణకు, అధికార బలానికి సవాల్గా మున్సిపల్ చైర్మన్ స్థానాలు మారుతున్నాయి. ఇప్పటికే 2 చైర్మన్ స్థానాలను కైవసం చేసుకున్న అధికార టీడీపీ ఇప్పుడు మరో రెండింటిపై కన్నేసింది. అసలెందుకు ఆ జిల్లాలో ఇలా జరుగుతుంది? inews స్పెషల్ రిపోర్ట్లో చూద్దాం.
ఓడిన చోటే నెగ్గాలి, నెగ్గిన చోటే నిలబడాలి. కానీ ప్రస్తుతం ఈ రెండిటికి విరుద్ధంగా ఏపీలో వైసీపీ టీడీపీ రాజకీయాలు చేస్తున్నాయి. గతంలో కనివిని ఎరుగని రీతిలో ఒక తాడిపత్రి మినహా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను వైసీపీ కైవసం చేసుకుంటే ఇప్పుడు వాటిని టీడీపీ పేక మేడల్లా కూల్చివేస్తుంది. గతంలో వైసీపీ బలంతో గెలిచిన అన్ని గెలిస్తే ఇప్పుడు ఎందుకు ఆ స్థానాలను నిలబెట్టుకోలేకపోతుంది? ప్రజాస్వామ్యం లాంటి పదాలను పక్కన పెట్టి టీడీపీ చేస్తున్నది సరైందేనా? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనంతపురంలో జరుగుతున్న రాజకీయ చదరంగాన్ని ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ బలమున్నోడిదే రాజ్యం. ప్రజాస్వామ్యానికి ఓట్లు వేసిన ప్రజలకు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన నాయకులకు ఎలాంటి విలువలు ఉండటం లేదు. గత మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ ఏకపక్షంగా అధికారం సాధించినా ఇప్పుడు వైసీపీ చేతుల్లో ఉన్న మున్సిపాలిటీలను టీడీపీ బలవంతంగా లాక్కున్నా ఇలా ఏది జరిగినా రాజకీయ చదరంగమే కనిపిస్తోంది. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ కట్టుకున్న అధికార మెడలు పేక మెడల్లా ఎలా కూలుతున్నాయి చూద్దాం. ఉమ్మడి జిల్లాలో అనంతపురం కార్పొరేషన్తో పాటు 10 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగాయి. ఇందులో అనంతపురం కార్పొరేషన్తో పాటు 9 మున్సిపాలిటీలను వైసీపీ కైవసం చేసుకుంది. ధర్మవరం, గుత్తిలో అయితే వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. తాడిపత్రిలో మాత్రం 2 స్థానాల తేడాతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అయితే ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి బలం వలన గెలిచిందని చెప్పక తప్పదు. వైసీపీ ఇంత ఏకపక్షంగా అప్పుడు విజయం సాధించడానికి ప్రధానమైన కారణం అప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉండటమే. అప్పట్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయని చెప్పినా అధికార బలంతో వైసీపీ గెలిచిందన్నది నిజం. అయితే ఇప్పుడు అదే అధికారం కూటమి ప్రభుత్వానికి రావడంతో అదే మున్సిపాలిటీల్ని సామ దాన దండోపాయాలు ఉపయోగించి తమ చేతుల్లోకి తీసుకుంటోంది. ఉమ్మడి జిల్లాలో మొదటగా టీడీపీ కన్నేసిన మున్సిపాలిటీ హిందూపురం.
ఇక్కడ బాలకృష్ణ వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించారు. గత మున్సిపల్ ఎన్నికల్లో బాలకృష్ణ ఉన్న టీడీపీ గెలవలేకపోయింది. హిందూపురం మున్సిపాలిటీలో మొత్తం 38 వార్డులుండగా గత మున్సిపల్ ఎన్నికల్లో 30 స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఇక్కడ వైసీపీకి చెందిన ఇంద్రజ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. అప్పట్లో హిందూపురం వైసీపీ సమన్వయకర్తగా ఉన్న ఎమ్మెల్సీ ఇక్బాల్ సాధ్యంలో ఈ ఎన్నికలు జరిగాయి. ఆయనకు అనుకూలంగా ఉన్న ఇంద్రజని చైర్పర్సన్ చేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, అంతకుముందే ఇక్బాల్ టీడీపీలోకి వెళ్లిపోవడం హిందూపురం వైసీపీలో ముసలం రాజుకుంది. 6 నెలల క్రితమే ఇంద్రజ తన పదవికి రాజీనామా చేయడంతో చైర్మన్ స్థానం ఖాళీ ఏర్పడింది. ఆమెతో పాటు 7 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ తర్వాత మరికొందరు కూడా ఆ పార్టీలోకి వెళ్లారు. దీంతో సంఖ్యాపరంగా తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం వచ్చింది. కానీ నోటిఫికేషన్ రాకపోవడంతో చైర్మన్ ఎన్నిక వాయిదా పడుతూ వస్తోంది. చివరకు నోటిఫికేషన్ రావడంతో చైర్మన్కు ఎన్నిక జరగడం, 23 మంది తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం, ఆ పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోవడం చకచకగా జరిగిపోయాయి. టీడీపీ సీనియర్ కౌన్సిలర్ రమేష్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఇలా వైసీపీలో అంతర్గత విభేదాలు కారణంగా ఆ పార్టీ చేతిలో ఉన్న మున్సిపల్ పీఠం చేజారిపోయింది. అదే కలహాలను టీడీపీ క్యాష్ చేసుకుని చైర్మన్ పీఠంపై కూర్చుంది.
ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్ వ్యక్తిగత కారణాల వల్ల ఆవిడ రాజీనామా చేయడం ద్వారా భర్తీ ఖాళీగా ఉన్న ఈ యొక్క చైర్మన్ పదవికి మళ్ళీ ఒక ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ ఈ యొక్క ఎలక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు వారి పరిపాలనకు విసిగిపోయిన కౌన్సిలర్లంతా కూడా ఎలక్షన్కి ముందే కొంతమంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం జరిగింది. ఇప్పుడు మన డివి రమేష్ గారు హిందూపూర్ మున్సిపాలిటీకి 22వ చైర్పర్సన్గా ఎన్నికవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం.
ఇక వైసీపీ చేతుల్లో నుంచి చేజారి టీడీపీకి దగ్గరగా ఉన్న మరో మున్సిపాలిటీ కదిరి. కదిరి మున్సిపాలిటీలో మొత్తం 36 స్థానాలు ఉండగా గత ఎన్నికల్లో 31 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 5 చోట్ల మాత్రమే టీడీపీ గెలిచింది. అప్పట్లో మైనార్టీ వర్గానికి చెందిన నజీమున్నీసాను మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకున్నారు. కాకపోతే ఇక్కడ 2.5 ఏళ్ల కాలం ఒకరికి, మరో 2.5 ఏళ్ల కాలం ఇంకొకరికి ఇవ్వాలని అగ్రిమెంట్ మొదట్లోనే వైసీపీలో జరిగింది. కానీ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన రోజు నుంచి అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఆమె భర్త అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటూ మిగిలిన కౌన్సిలర్లు మాటలు ఎక్కడా చల్లనివ్వకుండా చేశారన్న ఆరోపణలు బలంగా వినిపించాయి. ఈ నేపథ్యంలోని అప్పట్లోనే తిరుగుబాటు వచ్చింది. ఈ తిరుగుబాటును స్థానిక ఎమ్మెల్యే కందికుంట క్యాష్ చేసుకున్నారు. ఎన్నికల ముందే వైసీపీకి చెందిన 5 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో కదిరిలో తెలుగుదేశం పార్టీ బలం 11కు చేరింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్పర్సన్ని దింపే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే నోటిఫికేషన్ రావాల్సి ఉండటంతో అంతా వేచి చూశారు. తాజాగా చైర్పర్సన్ని దింపే అవకాశం రావడంతో వైసీపీలో రెబల్గా ఉన్న కౌన్సిలర్లు అంతా తిరుగుబాటు చేశారు.
చైర్పర్సన్ నజీమున్నీసాపై అవిశ్వాస తీర్మానం నోటీసిచ్చారు. తాజాగా అవిశ్వాస తీర్మానం జరగ్గా మొత్తం 25 మంది కౌన్సిలర్లు సమావేశానికి హాజరయ్యారు. దీంతో ఫోరం ఉండడంతో ఓటింగ్ నిర్వహించారు. మొత్తం 25 మంది చైర్పర్సన్ను దింపేందుకు ఓటు వేశారు. మరోవైపు చైర్పర్సన్గా అనుకూలంగా ఉన్న 11 మంది ఈ సమావేశానికి గైర్హాజరయ్యారు. ఇక వైసీపీ చేతుల్లో ఉన్న మున్సిపాలిటీ చేజారింది. రేపో మాపో ఇక్కడ టీడీపీ చేరే వైసీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ పీఠం కూర్చునే అవకాశం ఉంది.
కదిరి మున్సిపల్ కౌన్సిల్ ఏదైతే ఉందో గత 4 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ చైర్పర్సన్ ఇక్కడ అధికారంలో ఉంటూ వస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో ముందుకు పోవాలనే ఆలోచనతో మేము చేస్తున్నటువంటి ప్రతి అడుగు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా మా వారితో కలిసి అందరూ కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చైర్పర్సన్ని మార్చేయాలా, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా మెజార్టీ సభ్యులు మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళందరికీ కూడా
గతంలో అధికార మండతో మున్సిపాలిటీల్లో ఏకపక్ష విజయాలు సాధించిన వైసీపీ ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాలో తమ స్థానాలను నిలబెట్టుకోలేకపోతుంది. నిన్న హిందూపురము, నేడు కదిరి, ఈ రెండు చోట్ల టీడీపీకి ఏమాత్రం బలం లేకున్నా విజయం సాధించింది. దీనికి ప్రధానమైన కారణం ఇక్కడ వైసీపీ సమన్వయకర్తల వైఫల్యమే అని చెప్పక తప్పదు. హిందూపురంలో దీపిక, కదిరిలో మక్బుల్ ఇద్దరూ పాలిటిక్స్లో గెస్ట్ పాత్ర పోషిస్తుండడం వల్ల వైసీపీలో వర్గ విభేదాలు, ఇక్కడ బాలకృష్ణ అక్కడ కందికుంట జూలు విదిలించి మున్సిపాలిటీలను తమ గుప్పెట్లోకి తీసుకున్నారు. మరి ఇదే దూకుడు మిగిలిన మున్సిపాలిటీలో ఎందుకు జరగటం లేదు?
ఇలా దూకుడుగా ఉన్న టీడీపీ మరో స్థానాలపై కనేసింది. ఇందులో ఒకటి బెడిసికొట్టగా మరొకటి రేపో మాపో కూలేలా కనిపిస్తోంది. తాజాగా వైసీపీ నాయకుల మాటలు విని టీడీపీ వ్యూహం బెడిసికొట్టినట్టయింది. ఎక్కడ అంటే అనంతపురం నగరపాలక సంస్థ. అనంతపురం నగరపాలక సంస్థలో 50 డివిజన్లుండగా 48 చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలిచారు. 2 చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. వారు కూడా ఎన్నికల తర్వాత వైసీపీకి మద్దతు పలికారు. దీంతో క్లియర్ మెజారిటీతో వైసీపీ అభ్యర్థి వసీం మేయర్ పీఠంపై కూర్చున్నారు. వసీం మేయర్ కావడం ఇష్టం లేని కొందరు వైసీపీ నాయకులు మొన్నటి వరకు కోతులు తవ్వుతూ వచ్చారు. కానీ అప్పుడు వైసీపీ అధికారంలో ఉండడంతో అవి చెల్లలేదు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అవకాశం వారి చేతుల్లోకి వచ్చింది. కానీ మేయర్ని మార్చేందుకు నోటిఫికేషన్ ఇవ్వాలి. పైగా 26 మంది మద్దతు కావాలి. అంతమంది మద్దతు లేకపోవడంతో వైసీపీలో యాంటీ వర్గం సైలెంట్గా ఉండిపోయింది. మేయర్ పదవికి 4 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇక ఎవరైనా పీఠంపై కూర్చోవచ్చన్న ఉద్దేశంతో సొంత పార్టీలోని ఒక కీలక నేత మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు రంగం సిద్ధం చేశారు. కొంతమంది కార్పొరేటర్లను తన వైపుకు తిప్పుకొని టీడీపీతో చేతులు కలిపారు. టీడీపీ వైపు 2 స్వతంత్ర అభ్యర్థులు, 3 వైసీపీ నాయకులు చేరడంతో వారి వద్ద బలం 5కి చేరింది. ఈ 5 మందికి తోడు మరో 20 మందిని తన వైపుకు తిప్పుకుంటే మేయర్ పీఠంపై తానే కూర్చోవచ్చన్న అభిప్రాయానికి ఆ నాయకుడు వచ్చాడు. దీనికి లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హడావిడి మొదలైంది. 16 మంది కార్పొరేటర్ల వరకు అవిశ్వాస తీర్మానంపై సంతకాలు చేశారు. ఇక నలుగురు ఐదుగురు మద్దతిస్తే ఖచ్చితంగా మేయర్ని దించే అవకాశం ఉంటుందని అంతా అంచనా వేశారు. తీరా చూస్తే సీన్ మొత్తం రివర్స్ అయింది. అధిష్టానం జోక్యంతో చాలా మంది కార్పొరేటర్లు వెనక్కు తగ్గారు. ముఖ్యంగా మహిళా కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా మారడంతో ప్లాన్ మొత్తం ఫెయిల్ అయింది.
అవిశ్వాస తీర్మానము సంతకం పెట్టినారా పెట్టలేదా అది ఏందనేది వేరే విషయం. మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లమే. దాదాపు మేము 48 మంది కార్పొరేటర్లు గతంలో ఉన్నాము. తర్వాత ఇద్దరు ముగ్గురు వేరే పార్టీలోకి వెళ్ళినారు. మా అధిష్టానం నిర్ణయం ప్రకారం మేము నడుచుకుంటాము తప్ప దాన్ని ధిక్కరించిపోయేది మేము చేయం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అనంతపురం జిల్లాలో అనంతపురం రెడ్డి నాయకత్వంలోనే మేము పనిచేస్తాము. వాళ్ళ సూచన మేరకే ఉంటాము.
మరోవైపు టీడీపీ చేతిలోకి రాబోతుందనుకుంటున్న మరో మున్సిపాలిటీ రాయదుర్గం. రాయదుర్గం వైసీపీ చైర్మన్ను లాగేందుకు సొంత పార్టీకి చెందిన వైస్ చైర్మన్ సిద్ధమయ్యారు. అవసరమైతే టీడీపీతో చేతులు కలపడానికైనా లేదా చైర్మన్ పీఠాన్ని టీడీపీ చేతిలో పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. గత కొన్ని రోజులుగా చైర్మన్ పర్సన్ పొరాల శిల్పకు వైస్ చైర్మన్ వలీ బాషకు మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. గతంలో ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి బీజేపీలోకి వెళ్లిపోవడం, కొత్త సమన్వయకర్తగా మెట్టు గోవిందరెడ్డి రావడంతో ఇక్కడ సమీకరణాలు మారిపోయాయి. మున్సిపాలిటీలో వర్గాలు ఏర్పడ్డాయి. వైసీపీ అంతర్గత కలహాలను ఇప్పుడు టీడీపీ క్యాష్ చేసుకునే పనిలో పడింది. రాయదుర్గం మున్సిపల్ పీఠాన్ని దక్కించుకునేందుకు మొత్తం రంగం సిద్ధం చేసుకుంది. రాయదుర్గం మున్సిపాలిటీలో మొత్తం 32 మంది కౌన్సిలర్లు ఉన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ ఏకంగా 30 చోట్ల విజయం సాధించగా టీడీపీ కేవలం 2 స్థానాల్లో మాత్రమే గెలిచింది. ప్రస్తుతం చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవాలంటే 17 మంది ఉండాలి. కూటమి అధికారంలోకి రాగానే వైసీపీ కౌన్సిలర్ పద్మజ టీడీపీలో చేరారు. ఇక ఎమ్మెల్యే, ఎంపీ ఓటు ఉంటుంది కాబట్టి టీడీపీ మొత్తం బలం 5కి చేరింది. ఇక వైస్ చైర్మన్ వర్గంలో 14 మంది ఉన్నారు. అంటే ఏకంగా 19 వరకు బలం కనిపిస్తోంది. అందుకే ఇక చైర్పర్సన్ దింపేందుకు గ్రౌండ్ రెడీ చేసుకున్నారు. అవిశ్వాస తీర్మానంపై 17 మంది సంతకాలు చేసి అవిశ్వాసానికి సిద్ధమయ్యారు. ఇది ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ టీడీపీల మధ్య జరుగుతున్న రాజకీయ క్రీడ. మరో 10 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఒక నెల ముందే నోటిఫికేషన్లు వస్తే పాలకవర్గం అనేది ఉండదు. ఇలాంటి 9 నెలల సమయానికి కూడా ఇలాంటి రాజకీయాలు అవసరమా అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మరో 10 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈలోపు అధికారం కోసం ఎందుకంత ఆరాటం? వైసీపీలో ఇన్ని రోజులు దాగిన అంతర్గత కలహాలు బయటకు వస్తుంటే దానిని క్యాచ్ చేసుకొని తమ బలాన్ని నిరూపించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈ ప్రయత్నంలోనే కొందరు విఫలయత్నం చెంది తమ ఇమేజ్ని తామే డ్యామేజ్ చేసుకుంటున్నారు. ఏది ఏమైనా ఇక్కడ ఎన్నికలు, ప్రజాస్వామ్యము, ఓటర్లు వంటి వాటికి తావులేదు. తమ స్వార్థం, అధికారం కోసం ఆరాటం, సంపాదన పైన ఆశలు ఇవే కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులన్నీ చూసి సగటు ఓటరు ఇవి కూడా రాజకీయాలేనా అనుకుంటున్నారు.